Welcome to hashtag U. నేను వెంకట్. ప్రస్తుతం నిన్న అల్లు అర్జున్ ఇంటిపై దాడి జరిగిన సంబంధించి ప్రతిపక్ష ఏదైతే జరుపుతున్న ఏదైతే Congress కార్యకర్తలే దాడి చేశారని చెప్పేసి ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. సో వీటిపై మనతో మాట్లాడడానికి మీడియా సెల్ చైర్మన్ Sama Ram Mohan Reddy మనతో పాటు ఉన్నారు. చెప్పండి, నిన్న ఏదైతే దాడి జరిగిందో ఓయూకి సంబంధించి స్టూడెంట్ చేశారో, ఈ ప్రతిపక్షాలు మాత్రం ఈ మొత్తానికి Congress కార్యకర్తలే చేశారని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి, ఎలా చూస్తారు దీన్ని?
ఇప్పుడు బుర్రుండి మాట్లాడేటోడు అయితేనేమో యథార్థంగా ఆడ చూసి పోయి దాడి చేసినటువంటి వ్యక్తులు మేము ఓయూ జేఏసీకించి వచ్చినాము అనేటటువంటి అంశం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే ఇది బీఆర్ఎస్ పార్టీ ట్విట్టర్ హ్యాండిల్స్లో 2 గంటల కంటే ముంగటనే 2 గంటలలో మనకు బ్రేకింగ్ న్యూస్ రాబోతుంది, అందరు హ్యాష్ ట్యాగ్ రెడీ చేసుకున్నాను, హ్యాష్ ట్యాగ్ కూడా రెడీ చేసుకోరు, సేమ్ మీ ఛానల్ పేరు, okay, we stand with Allu Arjun అనేటట్టు బీఆర్ఎస్ అఫీషియల్ ట్విట్టర్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్స్లలో. అంటే ముందే దాడి జరుగుతున్నటువంటి సంగతి బీఆర్ఎస్ సోషల్ మీడియాకు ముందే తెలుసు. అంటే ఎవరు చేపిస్తే తెలుస్తుంది ఇదంతా. అందులో ఉంటున్నటువంటి పిక్స్ మొత్తం KCR ఎంబడి, తర్వాత నినాక మొన్న జైళ్ళకించి కుట్రల పని జైళ్ళకించి బయటకు వచ్చినటువంటి ఆయన వాళ్ళ ఎంబడి వచ్చినటువంటి ఫొటోస్ అన్నీ కూడా బయటకు వచ్చినాయి. దీని వెనకాల ఎవరు అని అంటే పచ్చిగా వాళ్ళే చెప్తా ఉన్నారు, మేము ఓయూ జేఏసీకించి వచ్చినాము, మేము ఆడ అది చేసినామని. అయితే ఇక్కడ మీరు మా ప్రభుత్వం యొక్క విధానం కానీ మా Congress పార్టీ యొక్క స్టాండ్ కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మేము హింసను కానీ విధ్వంసాలను కానీ ప్రోత్సహించేది లేదు ఎట్టి పరిస్థితులలో. చట్టానికి ఎవరు అతీతులు కారని చెప్పి నిండు సభ సాక్షిగా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చెప్పిర్రు. నిన్ననే వాళ్ళ మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీవ్రంగా ఖండించడంతో పాటు డీజీపీ గారికి ఆదేశాలు ఇవ్వడం అనేటటువంటిది స్వయాన ముఖ్యమంత్రి గారి అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో నుంచి మీరు అందరు చూసారు. పారదర్శకత ఉంది కాబట్టి, చేపియ నోళ్ళం కాబట్టి మేము ఆ పని చేస్తాం. చేపించిన అయితే కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తాడు కదా. కానీ చిల్లర రాజకీయాలు చేసుకుంటా ఈరోజు ఆయన అల్లు అర్జున్ ఇంటి మీద దాడి జరగంగానే స్పందిస్తున్నటువంటి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు, మరి ఆడబిడ్డ చనిపోయిన రోజు ఎవరు స్పందించలేడు ఎందుకురా నాయన మీరు అసలు? ఇది అసలు విషయము. ఆడ పోయి పూలతోటి వలగొట్టంగానే మీరు అందరు స్పందించారు. అల్లు అర్జున్ గారికి పాపం చాలా పెద్ద అన్యాయం జరిగిపోయింది, అలా పూలతోటి వలిగిపోయింది, అసలు ఆ చెట్టు అనేటటువంటి కింద పడిపోయింది. ఇక కొన్ని వాళ్ళ యూట్యూబ్ ఛానళ్ళల్లో పలిగిపోయినటువంటి కుండి కూడా ఎన్ని ముక్కలు అయిందనేటటువంటి చెప్పేటటువంటి దిగజారిన పరిస్థితికి పోయారు. మరి అదే ఆడ ఒక తల్లి చచ్చిపోయింది, తర్వాత పిల్లగానికి బాగాలేదు, ఐసీయూ వెంటిలేటర్ల మీద పోయారు అని చెప్పి మరి హాస్పిటల్కి పోయి మైకు పెట్టి, లేకపోతే ఆడ ఉంటున్నటువంటి తండ్రిదో లేకపోతే ఉంటున్నటువంటి చెల్లెదో స్పందన ఎందుకు తీసుకోలేదు? ఈ చిల్లర రాజకీయాలు బంద్ చేయండి. ఎందుకనంటే స్వతంత్ర భారతదేశంలో ఒక నిండు సభల అసెంబ్లీలో ప్రతిపక్షాలు అనేటటువంటివి ప్రజల్లో వస్తున్నటువంటి కష్టాలు, సామాన్యులకు జరిగినటువంటి అన్యాయాలని ప్రభుత్వంలో ఉంటున్నటువంటి వాళ్ళ మీద కొట్లాడుడు మనం చూసినాం.
సో సినీ పరిశ్రమ
కానీ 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 స్వతంత్ర భారతదేశంలో అధికారంలో ఉంటున్నటువంటి పార్టీ స్వయంగా ముఖ్యమంత్రి గారే ఒక సామాన్య కుటుంబానికి వెన్నుదండగా నిలబడుతుంటే తట్టుకోలేక బయటకు పోతున్నటువంటి ప్రతిపక్షాలని ఈ తెలంగాణ అసెంబ్లీలో మనం చూస్తా ఉన్నాం.
మీరు ఇక్కడ తేడా గమనించాలి. నువ్వు ఎవరి కోసం కొట్లాడుతారు? మీరు అన్యాయం చేసినోని కోసము, అహంకారంగా మెలిగినోని కోసము, ప్రాణం కడుపున పెట్టుకున్నోని కోసము మీరు అందరు నిలబడతా ఉన్నారు. కానీ సామాన్యుడి కుటుంబం, ప్రాణం పోయినటువంటి కుటుంబానికి అండగా మేము నిలబడతా ఉన్నాం. మా వైఖరి చాలా స్పష్టంగా ఉంది. మేము ఎవరి దిక్కు నిలబడ్డాము మేము చాలా స్పష్టంగా అసెంబ్లీ సాక్షి చెప్పినాం. నీ బతుకుకి ఏందో చెప్పు. So this is very much clear.
so cine పరిశ్రమకు చూసుకుంటే హైడ్రాకు సంబంధించి నాగార్జున మొదలు పెడితే ఇప్పుడు అల్లు అర్జున్ వరకు ఇష్యూ చూసుకుంటే ఒక కక్షపూరితంగా దాడులు జరుగుతున్నాయి సినీ పరిశ్రమ ఉందని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి ప్రతిపక్షాలు. ఏం చెప్తారు వీటి మీద?
రాజకీయ నాయకులు అవి కూలలేవా? రాజకీయ నాయకులే కూడా కూలినాయి కదా. మా సిడబ్ల్యూసీ మెంబర్ సీనియర్ ఢిల్లీ లెవెల్లో పెద్దగా ఉంటున్నటువంటి వాళ్ళది కూడా కూలినాయి కదా. ఎందుకు దీనికి సినీ పరిశ్రమకి ముడిపెట్టి మాట్లాడుతూ ఉన్నారు? ఇప్పుడు అల్లు అర్జున్ ఒకటే సెలబ్రిటీ కాదు కదా. అట్లా అంటే మంచు కుటుంబం మొత్తం కూడా సెలబ్రిటీలే కదా. మరి వాళ్ళని కూడా సిపి ఆఫీస్ పిలిపించి మరి బైండ్ ఓవర్ దాంట్లో అండర్టేకింగ్ తీసుకున్నాం, వార్నింగ్ ఇచ్చినాం. మీ కుటుంబ కళాలు అనేటివి నాలుగు గోడల మధ్యలో పెట్టుకోండి, బజార్లకు తీసుకొని వచ్చి శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చాలా స్పష్టంగా చెప్పినాం. వాళ్ళకొక ట్రీట్మెంట్, వీళ్ళకొక ట్రీట్మెంట్ గిట్ట చేసినామా? ఇంకొకటి, అల్లు అర్జున్ గారిని మాత్రమే ఏ లెవెన్ ఉన్నాయని అరెస్ట్ చేసి మీతో అందరిని వదిలిపెట్టామా? అందరిని అరెస్ట్ చేసినాకనే ఈయనను కూడా అరెస్ట్ చేసిండ్రు. ఇక్కడ పారదర్శకత అనేటటువంటిది కావాలి. చెరువులు కట్టినందుకు ఆయన గులగొట్టిర్రు. గతంలో అది అక్రమ కట్టడం అని చెప్పి KCR స్వయాన ఉద్యమకాలం సంది చెప్పుకుంటూ వచ్చినటువంటిది. మీకు దమ్ము ధైర్యం లేదు. మూటాముల్లలకి ఈరోజు వంగిపోయినటువంటి మీరు ఈరోజు తెలంగాణ సమాజంలో చెరువులను కాపాడదామని అంటే ఎంత పెద్ద శక్తి వచ్చినా సరే ఈ అధికారంలో ఉన్నంత రోజులు పారదర్శకమైనటువంటి పరిపాలన మేము అందిస్తాం, అందరూ చట్టం ముందు ఒకటే అని చెప్పి ఈరోజు ప్రముఖుడు రాని, రాజకీయ నాయకుడు రాని, వ్యాపారవేత్త రాని, లేకపోతే ఇంకోరైనా కూడా రాని అందరు సమానమని చెప్పి మేము ముందుకు పోతా ఉన్నాం. ఇదంతా ఎవరి గురించి చేస్తాం? నువ్వు నాకు ఒక్కటి చెప్పురి. వెంకట్ గారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, బడాబాబులకి దగ్గరగా ఉండాలనుకుంటే మాదక ద్రవ్యాలని గల్లీలలో పాండబ్బలలో కూడా గంజాలు అమ్ముకునేటటువంటి నీచపు పరిస్థితికి గత బీఆర్ఎస్ పార్టీ దగ్గరికి తీసుకొని వచ్చింది. కానీ మేము వచ్చిన తర్వాత ఉక్కు పాదం మోపినాం. ఈరోజు మాదక ద్రవ్యాలను గిట్ట ప్రోత్సహిస్తే ప్రతి పాలకుని ఇండ్లలో కూడా రూమ్లు రూమ్లు నిండిపోయేటటువంటి పైసలు వస్తాయి. మాకు పైసలు కాదురా కావాల్సింది, భవిష్యత్తు కావాలి, పిల్లల ప్రాణాలు కావాలి, ఆవేదన పడుతున్నటువంటి తల్లిదండ్రుల యొక్క కడుపు కోత కావాలి. వీటిని మనం ఎంచుకున్న దేనికి, మనం ఎన్నుకున్న దేనికి అని అంటే ఇవన్నిటి నుంచి విముక్తి చేయనికే ఒక నాయకుడిని ఎంచుకున్నారు. ఆ నాయకుడు ఇంట్లో పెద్ద కొడుకు అని చెప్పి పరిపాలన చేస్తా ఉన్నాడు. మా స్టాండ్ చాలా స్పష్టంగా చెప్పినాం. చూపెట్టు నాకు ఒక ముఖ్యమంత్రి సామాన్యుడు దిక్కుండి కొట్లాడినవాడిని తట్టుకోలేక బయటకు పోయినటువంటి దిక్కుమాల ప్రతిపక్షాన్ని చూపెట్టరు. అరే మీరు అస్సలు ఫస్ట్ మమ్మల్ని అడిగేదానికంటే ముందు ఆ ప్రతిపక్ష నాయకుడిని ఫస్ట్ అసెంబ్లీకి రమ్మన్నారు.
సో ఇంకొక అంశం ఏంటంటే అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే బెనిఫిట్ షోలు రద్దు చేస్తాము, ఇలాంటి చర్యలు కూడా జరగకుండా మళ్ళీ చూస్తామని చెప్తున్నారు. కానీ బయట మాత్రం ఏమంటే ట్రోలింగ్ ఏంటంటే ఏదైతే సినీ పరిశ్రమకు తెలంగాణ నుంచి ఆంధ్రాకు తరలిపోతుందని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని మీద ఏం చెప్తారు మీరు?
ఒకటే ఒకటి, చట్టానికి లోబడి ఈ ప్రభుత్వం రాయితీలు ఇస్తాము, వాళ్ళు కావాల్సినటువంటి ఇస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఇస్తాం, ఇంకేదైనా కూడా సహకరిస్తాం, రెడ్ కార్పెట్ వేసి welcome చేస్తాం. అందరూ చట్టానికి లోబడి ఉన్నంతసేపే.
ఒకటి ప్రాణాలు తీసినా సరే, మాదక ద్రవ్య కేసులలో మేము ఉన్నా సరే, కుటుంబ సభ్యులు ఇంకో ఆడపిల్ల మీద అగాత్యాలు చేసినా సరే, ఈ చట్టాలు ఏవి మాకు వర్తించొద్దు, మమ్మల్ని మినాయించాలి అని కోరుకునేటోళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళిపోవచ్చు. కానీ సినీ పరిశ్రమలో కూడా 99.99% కూడా అందరూ చట్టాలకి కట్టుబడి కష్టపడి పనిచేస్తున్నటువంటి వాళ్ళే ఉన్నారు. దయచేసి మొత్తం సినీ పరిశ్రమని బ్లాక్ అండ్ వైట్లో చూపించేటటువంటి ప్రయత్నం చేయకండి దయచేసి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర ఖ్యాతిని పెంచుతున్నటువంటి వాళ్ళు, అంతే సమాజ హితం గురించి కూడా పాటుపడుతున్నటువంటి చరిత్ర, అటు సినీ పరిశ్రమ నుంచి రాజకీయాల్లోకి వచ్చి అటు సంక్షేమాల్లో అభివృద్ధిలో రాష్ట్రాలని ముందుకు తీసుకొని పోయినటువంటి చరిత్ర ఉంటున్నటువంటి వాళ్ళు. అందరినీ ఒకటే తాను కట్టేయొద్దు, చట్టానికి అతీతులు కారు అనేటటువంటి విషయాన్ని మాత్రం మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
సో మరొక అంశం ఏంటంటే కిషన్ రెడ్డి ట్వీట్ చేశారు, లా అండ్ ఆర్డర్ అదుపు తప్పింది తెలంగాణ అని చెప్పేసి అని అంటున్న సందర్భం. సో దీన్ని ఎట్లా చూడొచ్చు మనం? అదుపు తప్పింది అనుకోవచ్చా?
మీ స్థాయికి దిగజారి మీరు మాట్లాడుతున్నటువంటి తీరు లెక్క మేము చూస్తాం దాన్ని. మణిపూర్లో దగ్గర దగ్గర 2 ఏళ్ళకి దగ్గరకు వచ్చింది, కేంద్రం హోంశాఖలో ఉన్నారు. మీరు ఏం పొడుస్తున్నారు అక్క చెప్పరాదు ఫస్ట్ ఏం పొడుస్తారు? ప్రధానమంత్రి ఒకసారి అడిగి పోయేటటువంటి తీరిక లేదు మీకు. మీరు రష్యా యుద్ధాలు ఆపుతాము, ఉక్రెయిన్ యుద్ధాలు ఆపుతాము, ఫోన్లలో మెసేజ్లు పెడితే ఆగిపోతున్నాయి, ఆడికెంచి కాపాడుకొని తెస్తున్నాము, కాయ కష్టం చేసుకుంటే పాపం అన్ని తిప్పలకించి బయటికి వచ్చి దేశంలోకి వస్తే దండలు వేసేసి మేమే పట్టుకొచ్చినామని చెప్పుకునేటటువంటి దిక్కుమాల పబ్లిసిటీ వాళ్ళు వీళ్ళు మా ప్రభుత్వం గురించి కించపరిచి మాట్లాడతారు. మీ యొక్క ఈపు చూసుకోండి మమ్మల్ని చూపించేదానికంటే ముంగట దేశంలో శాంతి భద్రతల పరిస్థితి ఎట్లుందో, ఈ రాష్ట్రంలోకి వచ్చినాక మాదక ద్రవ్యాలు అనేటటువంటి ఉక్కుపాదంతో అణచివేసినాం, దానికి ఒక చట్టాలను టీజీ నాబ్ అని చెప్పి తీసుకొని వచ్చినాం. అదే ముంద్రా పోట్ల వేల కోట్ల రూపాయల డ్రగ్స్ వస్తుంటే ఒక్కడంటే ఒక అరెస్ట్ చేసిన చూపెట్టు మనం. కిషన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి జవాబు చెప్పు దీనికి. మనకు అవి శాత కావు, మనకి రావు కాబట్టి, మన డ్రగ్స్ తోటి పిల్లల్ని సావదోపాలి కాబట్టి ఎవరు చేస్తే మనకేంద్ర మన జోబులు నింతే చాలు అనుకునేటటువంటి బాపతులు మీరు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఇట్లాంటి దిక్కుమాలిన ఆరోపణలు ఎదుర్కొన్నా సరే, ప్రజలు మనల్ని ఎన్నుకున్నప్పుడు ఇంట్లో పెద్ద కొడుకు అని చెప్పి పరిపాలించాలి, మన పిల్లలని భవిష్యత్తు మంచిగా చూపెట్టాలని చెప్పి స్కిల్ యూనివర్సిటీ కాడికి మొదలు పెట్టుకుంటే భవిష్యత్తు తరాలు కూడా బాగుండాలని చెప్పి మూసి ప్రక్షాళనైనా, చెరువులకి సంబంధించినటువంటి పునరుద్ధరణ అయినా, ప్రకృతి పర్యావరణాన్ని కాపాడేటటువంటి చిత్తశుద్ధితో మా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మీకు మాకు చాలా తేడా ఉంది. 26 లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేస్తే రైతులకు ఒక 10 రూపాయలు ఇవ్వలే ఇలా ముఖానికి, రైతులకి 11 ఏళ్ళలో ఒక 10 రూపాయలు ఇవ్వలే మాఫీ. మేము వచ్చిన తర్వాత మేము చేసినాం, మా చరిత్ర మాకు అది ఉంది చెప్పుకోనికే. మీ 11 సంవత్సరాలలో దేశవ్యాప్తంగా ఒక రైతుకు ఒక 10 రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర ఒకటి ఉంటే చూపెట్టు. మీరు మాకు ఏలు పెట్టి చూపించే పరిస్థితులలో లేరు. మీదేమైనా ఉంటే ఫస్ట్ మూసికి ఒక 30 రూపాయలు తీసుకొచ్చినాక మాట్లాడు.
సో ఫైనల్గా అల్లు అర్జున్ సంబంధించిన ఇష్యూ చూసుకుంటే వాళ్ళ మామ గాంధీ భవన్ రావడం జరిగింది, కంచర్ల చంద్రశేఖర్. సో ఏం మాట్లాడారు? పీసీసీని కలిసారా ఏంటి, ఏమైనా విషయాలు చెప్తారు?
అది మాకు తెలియదు. మేము అక్కడ నుంచి ప్రెస్ మీట్ అయిపోయి మేము లోపలికి పోయేసరికి ఆయన అక్కడ రూమ్లో ఉన్నారు. రూమ్లో ఉండి ఆయన సీటు పక్కకి, నేనే ఉన్నా, నేను కూడా అడనే పక్కకున్నాం. అందరు పోయేసరికి ఆయన ఉన్నారు. ఉండేసరికి దీపాదాస్ గారు అక్కడ కూర్చుండ్రు. తర్వాత మిగతా అందరం సెటిల్ అయ్యే లోపే ఆయన అవతల సోఫాలకు పోయిండు. మీడియా వద్దు అని అన్నాడు. నాకు అర్థం కాలేదు. వెనక మళ్ళీ చూసేసరికి మీ కెమెరాలో ఉన్నాయి, అంతకు మించి ఏం లేదు.
Thank you. మొత్తానికి అల్లు అర్జున్ సంబంధించి ఇష్యూ చూసుకుంటే ఈ నిన్న జరిగిన కార్యకర్తలు దాడి సంబంధించి లంతా ఏదైతే ప్రతిపక్షాలు ఏదైతే ఆరోపిస్తున్నాయో సో వాళ్ళతో ఫోటోలు దిగినవి కూడా పాత ఆల్రెడీ షేర్ చేసినటువంటి పరిస్థితి. సో ఇది కక్షపూరితంగా ఇది జరగలేదు. సో ఏది ఈ దాడికి సంబంధించి చూసుకుంటే మొత్తం వీళ్ళంతా కార్యకర్తలు ఏం కాదు. సో చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. ఇక్కడ ఎవరు కూడా అతిథులు కారు ప్రభుత్వానికి అని చెప్పేసి Sama Ram Mohan Reddy చెప్తున్నటువంటి పరిస్థితి. భూపాల్తో వెంకట్, గాంధీ భవన్.